మీరిచ్చిన ప్రతి ఒక్క రీడింగ్‌లో సత్యం, సత్యం ఉంది. నిజం ఉంది. మీరు చెప్పిన దాన్ని బట్టి నేను ఫాలో అయినందుకు నాకు కొంచెం, కొంచెం కాదు చాలా వరకు కూడా నాకు బెనిఫిట్ అయ్యింది. మీకు నేను ఇచ్చిన డబ్బులు నథింగ్ అండి. మీరు చెప్పిన రీడింగ్‌లో త్రిబుల్ వన్ కాదు కదా, త్రిబుల్ ఫైవ్ కాదు కదా, five thousand five hundred and fifty five వేసినా కూడా తక్కువే. ఇది నా నా అభిమానంతో నేను చెప్తున్నది మీకు. వేరే వాళ్ళు వేరే వాళ్ళు ఇష్టం అది, ఇంకా నా అది నాకు సంబంధం లేదు. కానీ చెప్పించుకుంటే మాత్రం ఒకసారి అయిపోయింది, ఒకసారి రీడింగ్ తీసుకున్నాం కదా అయిపోయింది అని అనుకోకుండా ఇంకొకసారి ఇది అయి ఇది అయ్యింది సగం మీరు చెప్తారు, ఒక నాలుగు విషయాలు చెప్తారు, మూడు విషయాలు అయితే ఒక విషయం కాదు. కానీ అప్పుడు అరే నాలుగు విషయాలు అయినాయి కానీ ఆ నాలుగు విషయాలు చెప్పింది కానీ మూడు విషయాలు అయినాయి, ఇంకొక విషయం కాలేదు, ఏ పోనీలే రీడింగ్ చెప్పారు కదా అయిపోయింది అని మాత్రం అనుకోద్దు. ఇది కొంచెం వేరే జనాలకు కూడా తెలిసేటట్టుగా ఈ ఈ యొక్క నా రికార్డు మీరు పెట్టాలనేసి అని నేను భావిస్తున్నాను లీలా గారు. ఎందుకంటే నాలాగా సఫర్ అవుతున్న వాళ్ళు, నాలాగా టెన్షన్ పడుతున్న వాళ్ళు, నాలాగా బయటికి చెప్పుకోలేక లవర్ ఉన్నా హస్బెండ్ ఉన్నా చెప్పుకోలేక బాధపడుతున్న వాళ్ళకు కూడా ఇది ఒక హెల్ప్ఫుల్ అవుతుందన్న ఉద్దేశంతోనే నేను చెప్తున్నాను. నేను ఒకవేళ నేను తప్పుగా మాట్లాడి ఉంటే మీ దగ్గర తీసుకుంటున్న మీ కస్టమర్స్ ఆడియన్స్ వాళ్ళకి సారీ, అండ్ మీకు కూడా sorry. Thank you very much.
నమస్తే అండి. I'm Shivaleela, law of attraction coach and tarot reader. Viswam tarot triple three nine ఛానల్కి స్వాగతం అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశము డెవలప్ అవుతున్నటువంటి కనకదుర్గమ్మ టెంపుల్, పంచముఖ ఆంజనేయ స్వామి టెంపుల్, లక్ష్మీ వెంకటేశ్వర స్వామి టెంపుల్స్ అండి. ఈ టెంపుల్స్ తెలంగాణ స్టేట్ వనపర్తి డిస్టిక్ ఖిలా గన్పూర్ మండల్ రుక్కన్నపల్లి విలేజ్ గుట్టపైన ఉన్నారండి వీళ్ళు. మీరు కూడా సందర్శించుకోవచ్చు, సంకల్పాలు చెప్పుకోవచ్చు. ఇదండి. సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. కొత్తగా చూసేవాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. ఒక చిన్న లైక్ చేయండి అండి. Thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఇప్పుడు మనం తీసుకునేటువంటి కంటెంట్ ఏంటంటే, ఈ వీడియో చూసే సమయానికి మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు అనేటువంటిది తీసుకుంటున్నాను.
ఈ వీడియో చూసే సమయానికి మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు? ఇది టైమ్లెస్ రీడింగ్, జనరల్ రీడింగ్, ఎవరికోసమైనా ఎప్పుడైనా చూడొచ్చు, ఏ రిలేషన్కైనా కన్వర్ట్ చేసుకోవచ్చు. Thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఈ వీడియో చూసే సమయానికి మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు? ఈ వీడియో చూసే సమయానికి మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు అనేటువంటిది మీరు మీ పర్సన్ని ఒక త్రీ టైమ్స్ అట్లా అనుకోండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ప్లీజ్ యూనివర్స్ ఏంజల్స్, చూసే మా వ్యూవర్స్కి, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ ఏం ఆలోచిస్తున్నారో, ఒకవేళ వాళ్ళు తెలుసుకున్నా నిజంగా ఇవే ఆలోచిస్తున్నారు అనేటువంటిది వాళ్ళకి తెలియాలి. వాళ్ళకి రెజనేట్ అయ్యే విధంగా వీడియో రీడింగ్ వచ్చే విధంగా చూడండి యూనివర్స్. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఓకే అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఈ వీడియో చూసే సమయానికి మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు? కింగ్ ఆఫ్ వాండ్స్, అయ్యో, Queen of Wands, thank you so much. Okay, Two of Wands, the Star, Page of Cups, Seven of Swords, Five of Swords, Knight of Pentacles, Knight of Wands, King of Pentacles, Justice, oh Six of Cups, Page of Wands. Okay అండి. బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి హ్యాంగ్డ్ మ్యాన్. ఓకే, మీరు అంట మీ గురించి వాళ్ళైతే దీర్ఘంగా ఆలోచిస్తున్నారు. మీ గురించి వాళ్ళు ఏంటంటే మీరు చాలా పెద్ద వ్యక్తులు అయి ఉన్నట్టు ఉన్నారు. ఎందుకంటే ఎంత గొప్ప వ్యక్తులు అయినప్పటికీ చిన్న చిన్న విషయాలు ఓవర్గా థింకింగ్ చేస్తారు. చిన్న చిన్నవి భూతద్దంలో చూస్తారు అనేటువంటిది. చిన్న దాంట్లను వదిలిపెట్టకుండా బాధపడుతూ ఉంటారు అనేటువంటిది. కానీ వాటి నుంచి బయటపడడానికి చూస్తారు. వేటి వల్ల ఇలా జరుగుతుంది, ఏ కారణం చేత మాకు ఇలా జరుగుతుంది అనేటువంటిది మీరు చూస్తారు, మీ పర్సన్ చూస్తారు. ఒకవేళ మీ మధ్య ఏదో సపరేషన్ వచ్చి హ్యాంగ్డ్ మ్యాన్ సిచ్యువేషన్కి వచ్చారు అంటే మీరంట మీతో వాళ్ళు కొంచెం చెప్పాలి అనుకుంటారు, తర్వాత చెప్దాము అనుకుంటారు. ఒకవేళ మీకు ఏ విషయాలు ఉన్నాయి అది ఏంటంటే కొన్ని విషయాలు మీకు చెప్పాలి అనుకుంటారు వాళ్ళు, తర్వాత చెప్పుదాము. ఎందుకోసం చెప్పట్లేదు అని అంటే ఆ చెప్పడంతో మీరు మీ మధ్యలో ఇంకా మూడో వ్యక్తి వచ్చి ఎవరైనా గొడవలు పెడతారో ఏమో. ఇప్పుడు సపోజ్కి వాళ్ళు వచ్చి మీ దగ్గర క్లోజ్గా మాట్లాడడం అలా చేశారనుకోండి, ఎవరైనా గమనిస్తారో ఏమో. ఆ గమనించేది అట్లా. లేదంటే మనకి ఇక్కడ వచ్చిన దాన్ని బట్టి చూసి ఏమనిపిస్తుందని అంటే మీకు వేరే అదర్ రిలేషన్ ఉంది అనేటువంటిది కూడా వాళ్ళు ఆలోచిస్తూ ఉన్నారు. నేను కాక ఇంకెవరితోటైనా మాట్లాడుతున్నారో ఏమో అనేటువంటిది వాళ్ళైతే స్పష్టంగా ఆలోచిస్తూ ఉన్నారు. అది మీతో చెప్పాలి అనుకుంటారు కానీ చెప్పట్లేదు. దాని గురించి వాళ్ళు ఓవర్గా థింకింగ్ చేస్తూ ఉన్నారు. నాకు వాళ్ళతో వాళ్ళతో నా మాట్లాడడం వీళ్ళకి మీ పర్సన్స్కి నచ్చట్లేదంట. మీరు ఎవరితోటో ఇంకా ఎక్స్ట్రా రిలేషన్ వాళ్ళు కాక వేరే వాళ్ళతోటి మాట్లాడుతున్నారు అని చెప్పేసి అనుకుంటూ ఉన్నారు. లేదంటే వాళ్ళకి వేరే రిలేషన్ ఉంది, మీరు కాక వేరే రిలేషన్ ఉంది అనుకోండి, వాళ్ళు ఆ విషయాన్ని మీతోటి చెప్పడం మీరు ఎట్లయినా అర్థం చేసుకోవచ్చు. మీకున్న వాళ్ళు మీకు చెప్పడానికి తర్వాత చెప్దాము ఏమనుకుంటారో ఏమో. ఒకవేళ మీకున్న పర్సన్ ఈ ఇప్పుడు మీరు త అదే మీకున్నటువంటి థర్డ్ పార్టీ సిచ్యువేషను మీకు చెప్తే వాళ్ళు మిమ్మల్ని ఇబ్బంది పెడతారో ఏమో అన్నట్లు. లేదంటే తనకున్న విషయము తనకి ఇట్లా మీరు కాక ఇంకా వేరే వాళ్ళు నాతో మాట్లాడుతున్నారు, నేను అక్కడికి మూవ్ ఆన్ అవుతున్నాను అనే విషయము మీకు చెప్పాలి అనుకుంటా ఉన్నారు. ఒకవేళ ఇప్పుడే చెప్తే ఏం మీరేమైనా చేసుకుంటారు, లేకుంటే ఆ థర్డ్ పార్టీ వాళ్ళు వచ్చి మిమ్మల్ని ఏమైనా ఇబ్బంది పెడతారో ఏమో, లేకుంటే మీరు వాళ్ళని ఏమైనా చేస్తారు. ఇవన్నీ తర్వాత చెప్దాము అనుకుంటున్నారండి. Thank you so much అండి.
మీకున్న సంగతి వాళ్ళకున్న సంగతి అన్నీ తర్వాత చెప్దాము అనుకుంటా ఉన్నారు. ఇది ఎవరికుంటే వాళ్ళు తీసుకోండి. Thank you so much అండి. లాంగ్ డిస్టెన్స్లో ఉంటే ఒకవేళ వాళ్ళు ట్రావెల్ చేసి మీ దగ్గరికి రావాలి అని చెప్పేసి అంటున్నారు. అంటే వేరే కంట్రీస్లో కానీ వేరే స్టేట్స్లో కానీ ఉంటే రావాలి అని చెప్పేసి అనుకుంటూ ఉన్నారు. లేదంటే మీరు లాంగ్ జర్నీ చేయబోతున్నారు అని చెప్పేసి అయితే వాళ్ళు ఆలోచిస్తూ ఉన్నారు. ఫ్యూచర్లో ఏంది మా పరి నేను ఎలాంటి నిర్ణయం తీసుకోవాలి, మేము ఈ మీ పట్ల ఎలాంటి నిర్ణయం తీసుకోవాలి, ఒకవేళ వాళ్ళకి థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఉంటే వాళ్ళు వాళ్ళ గురించి ఎలాంటి నిర్ణయం తీసుకోవాలి అని చెప్పేసి ఆలోచిస్తూ ఉన్నారు. లేదంటే వాళ్ళకి థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఉంటే వాళ్ళు మీ పట్ల ఎలాంటి నిర్ణయం తీసుకోవాలి, వాళ్ళ పట్ల ఎలాంటి నిర్ణయం తీసుకోవాలి అనేటువంటిది వాళ్ళైతే ఆలోచిస్తూ ఉన్నారు. ఇంకో ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ అయితే మిమ్మల్ని అయితే వాళ్ళు గమనిస్తూ ఉన్నారు. అసలు ఏం జరుగుతుంది, మీ లైఫ్లో ఏం జరుగుతుంది, వాళ్ళ లైఫ్లో ఏం జరుగుతుంది అనేటువంటిది వాళ్ళు ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ గమనిస్తూనే ఉన్నారండి. Thank you so much అండి. వాళ్ళైతే ఒక నిర్ణయానికి అయితే వచ్చారండి. జస్టిస్, న్యాయం చేయాలి. ఏ ఎలా న్యాయం చేయాలి, మీకు న్యాయం చేయాలి, వాళ్ళకి న్యాయం చేయాలి అనుకుంటా ఉన్నారు. కానీ మీ దగ్గరికి అయితే వాళ్ళు అర్జెంటుగా రావాలి, జస్టిస్ మొత్తం మీద న్యాయం చేయాలి అనేటువంటి ఆలోచన చేస్తూ ఉన్నారు. Knight of pentacles, knight of మీకు కాస్త డబ్బు సహాయం కూడా తీసుకొని డబ్బు ఆఫర్ కూడా తీసుకుని రావాలి అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటా ఉన్నారు. ఇక చూడండి, అర్జెంటుగా మీ దగ్గరికి రావాలి అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటా ఉన్నారండి. తర్వాత ఇగో మీకు ఒక న్యూ పర్సన్గా మారి కప్ ఆఫర్ ఇవ్వాలి అనేటువంటిది అనుకుంటా ఉన్నారు. మొత్తం మీద జస్టిస్, మీకు న్యాయం చేయాలనేటువంటిది ఈడ హండ్రెడ్ పర్సెంట్ కనిపిస్తూ ఉంది. ఇప్పుడు వాళ్ళు థర్డ్ పార్టీ సిచ్యువేషన్స్ ఉన్నప్పటికీ మీరు అంటేనే వాళ్ళకి మీ దగ్గరికి రావాలి అనేటువంటి గట్టి నిర్ణయం అయితే తీసుకొని వాళ్ళు అర్జెంటుగా రావాలని అని చెప్పేసి అనుకుంటా ఉన్నారు. ఒకవేళ మీరు థర్డ్ పార్టీ సిచ్యువేషన్స్ ఉంటే మీరు పూర్తిగా చేంజ్ కాకముందుకే వాళ్ళే ఒక న్యూ పర్సన్గా మారి రావాలి అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటా ఉన్నారు. తప్పకుండా వస్తారండి. వచ్చి మీరైతే ఒక క్వీన్ ఆఫ్ పెంటికల్స్ మీ దగ్గర ఉంటేనే వాళ్ళకి మీరు ఒక మంచి గుణగణాలు ఉండేటువంటి పర్సన్స్ అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటా ఉన్నారు. అంటే మీరు వాళ్ళని మంచిగా అర్థం చేసుకుంటారు అనేటువంటిది వాళ్ళు అనుకుంటా ఉన్నారు. ఒకవేళ మీరు థర్డ్ పార్టీ సిచ్యువేషన్కి వెళ్ళిపోయినప్పటికీ ఈడ ఏ రిలేషన్కైనా తీసుకోవచ్చండి. వేరే కంపెనీకి జాబ్కి వెళ్ళిపోయి ఉంటారు అనుకోండి, లేదు లేదు వీళ్ళకి నేను ఎక్కువ శాలరీ ఇస్తే వీళ్ళు నా దగ్గరనే ఉంటారు కదా, ఇలాంటి మంచి వ్యక్తులను నేను ఎందుకు కోల్పోవాలి? ఇదండి టోటల్గా ఇట్లాంటి అర్థాలు వస్తాయి. మీరంట ఉందని మీరు ఒక ఇల్లు, పొలం, స్థలము ఇలాంటివి ఉండి, అంటే మంచి గుణము, మంచి ప్రేమ, అందము అన్నీ ఉన్నటువంటి వ్యక్తులు అనేటువంటిది వాళ్ళు చెప్తా ఉన్నారు. మీరు ఒక స్టార్ లాంటి పర్సన్స్ అని కూడా అంటున్నారు. మీ దగ్గర ఉంటే వాళ్ళ లైఫ్ కూడా ఇలా ఉండబోతుంది అనేటువంటిది టోటల్గా వాళ్ళు అంటున్నారు. ఇప్పుడు ఒకవేళ మీరు కానీ థర్డ్ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉండి ఉన్నారు అని వాళ్ళు ఆలోచిస్తే ఏం చేయాలి అబ్బా అని చెప్పేసి వాళ్ళకి లైఫ్ అంతా తలకిందులయ్యిన విధంగా వాళ్ళు ఆలోచిస్తున్నారు. లేదంటే వాళ్ళు థర్డ్ పార్టీ సిచ్యువేషన్కి వెళ్ళిపోయారు అని అంటే మనకి ఇక్కడ వచ్చింది కదా రీడింగ్లో కార్డు, వాళ్ళు థర్డ్ పార్టీ సిచ్యువేషన్కి వచ్చి వెళ్ళారు అంటే మీ ఇద్దరి మధ్యలో ఏం చేయాలో అర్థం కావట్లేదు అనేటువంటిది టోటల్గా అర్థం. అయితే తొందరగా నిర్ణయం తీసుకొని వాళ్ళైతే అర్జెంటుగా మీ దగ్గరికి రావాలి అని చెప్పేసి అయితే అనుకుంటా ఉన్నారు. ఇక్కడ నెక్స్ట్ కార్డ్ వచ్చేసి వాళ్ళకి మీరంటే నే ఎన్ని ఎంతమంది థర్డ్ పార్టీ వచ్చినా, మీకు మీ లైఫ్లోకి థర్డ్ పార్టీ వచ్చినా, వాళ్ళ లైఫ్లోకి థర్డ్ పార్టీ వచ్చినా మీరు మారరు, మీరు చాలా మంచి వ్యక్తులు అనేటువంటిది వాళ్ళకి అర్థమైంది. వాళ్ళ లైఫ్లో థర్డ్ పార్టీ వచ్చిన మీలాంటి పర్సన్ వాళ్ళు కారంట. మీ దగ్గర ఉంటేనే చాలా మంచిగా ఉంటుంది, చాలా మంచి గుణగణాలు ఉండేటువంటి పర్సన్స్ మీరని చెప్పేసి వాళ్ళు ఆలోచిస్తూ ఉన్నారు. ఇలా ఆలోచించి ఒక నిర్ణయానికైతే వాళ్ళు వచ్చారు. ఇదండి మొత్తం మీదైతే మీకు న్యాయం చేయాలి, మీ దగ్గరకు వచ్చి అన్నీ ఓపెన్గా చెప్పాలి, చెప్పి మీకు ఒక న్యూ పర్సన్గా మారి మీకు న్యాయం చేయాలి, మీకు న్యాయం చేయాలి అని చెప్పేసి అయితే వాళ్ళు చూస్తూ ఉన్నారు. ఇలా చూస్తూ ఉన్నారు. మీ ఈ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ నేను నా వల్లనే కదా అన్నటువంటిది కూడా వాళ్ళు మీ దగ్గరికి అయితే రాబోతున్నారు. మీకు జస్టిస్ న్యాయం అయితే చేయాలి అని చెప్పేసి అయితే వాళ్ళు మొత్తం మీద అనుకుంటా ఉన్నారండి. యూనివర్స్కి కూడా వాళ్ళు ప్రేయర్ చేస్తూ ఉన్నారు. యూనివర్స్ సపోర్టింగ్ కూడా మాకు ఉంటుంది, మేమైతే తప్పకుండా వెళ్ళాలి అనేటువంటిది గట్టి నిర్ణయం అయితే వాళ్ళు తీసుకున్నారండి. అదేండి రీడింగ్ ఎంతమందికి రిజనేట్ అవుతుందో ఏమో. ఒకసారి మీరు ఈరోజు నేను ఇంటి దగ్గరనే ఉంటాను, సెలవు ఇంకొక సెలవు కూడా తీసుకుంటున్నానండి. ఒకవేళ మీకు ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా కాల్స్ చేయొచ్చు. త్రిబుల్ వన్కి త్రీ క్వశ్చన్స్, ఆ తర్వాత ఎక్స్ట్రా ఉంటే ఎక్స్ట్రా అమౌంట్ అవుతుంది. మీరు త్రిబుల్ త్రీ క్వశ్చన్స్కి కావాలి అనుకుంటే త్రిబుల్ వన్ పే చేసి రీడింగ్ తీసుకోవచ్చండి. Thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః.
ప్లీజ్ యూనివర్స్ ఏంజల్స్, చూసే మా వ్యూవర్స్కి మీరు ఇచ్చేటువంటి guidance and suggestions. Video length అంటే ఆ రీడింగ్ మంచిగా అర్థం చేయాలి కదండి మీకు. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. Please universe angels, thank you so much universe. Perfect timing ఇప్పుడేనంట. మీరు బాధపడుతూ కూర్చోవడానికి ఇది not the right time. ప్రశాంతంగానంట ఉండండి. Thank you so much universe. A year from new now, ఈ ఈ ఇక్కడ నుంచి మీకు కొత్తగా ఉండబోతుంది, మంచిగా ఉండబోతుంది. అంత వెయిట్ చేయండి కాస్త, మీకు సక్సెస్ రాబోతుంది అన్నట్లు చెప్తాం. ఎస్, వెయిట్ చేయండి కాస్త, మీకు అంత మంచిగా జరుగుతుంది. మీరు అన్లక్కీ పర్సన్గా ఫీల్ అవుతున్నారు కానీ బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి నో, అది కాదు అని చెప్పేసి యూనివర్స్ మీకు అంటా ఉన్నారండి. Thank you so much అండి. బీ పాజిటివ్, మీరు స్ట్రాంగ్గా ఉండండి అని చెప్పేసి యూనివర్స్ మీకు అంటా ఉన్నారు. రీకన్సిడర్ అని చెప్తా ఉన్నారండి. Thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. లుక్ ఫర్ ఏ సైన్ అని చెప్పేసి యూనివర్స్ మీకు అంటా ఉన్నారు. సిక్స్ అండి, four, five, four, four, triple four వచ్చిందండి. Three five double five triple four వచ్చిందండి. Thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. సర్వే జనో సుఖినో భవంతు.